ఈ క్రిస్టల్, మీరు క్రిస్టల్ అనే పేరు వినుంటారు. ఈ క్రిస్టల్ అనే మెటీరియల్లో ఒక అద్భుతమైన గుణం ఏంటో తెలుసా? పై భాగంలో చిన్న క్రాక్ ఉన్నా ఇట్టే కనపడుతుంది. పై భాగంలోనే కాదు, దాని లోపట పొరల్లో కూడా చిన్న క్రాక్ ఉన్న, లోపట పొరల్లో క్రాక్ ఉన్నా కూడా అది ట్రాన్స్పరెంట్ కదా, లోపట పొరల్లో చిన్న క్రాక్ ఉన్న ఉన్నది ఉన్నట్లుగా కనపరుస్తుంది ఈ క్రిస్టల్. ఇప్పుడు కొన్ని బండరాళ్ళు ఉంటాయి. మన బండరాళ్ళు స్లాబ్ కోసం కొనటానికి మనం వెళ్ళేటప్పుడు అక్కడ చూస్తే క్రాక్ కనపడదు, చాలా నీట్గా కనపడుతుంది. ఏడకి తీసుకొచ్చి అట్లా కిందేసే లోపు మొక్కలు మొక్కలు అయిపోద్ది. అరే మనం కొనేటప్పుడు బాగానే ఉంది కదా, క్రాక్ కనపడలేదు కదా. ఇప్పుడు కొండలు కొనటానికి కూడా వెళ్ళేటప్పుడు సమ్మర్లో ఇట్లా కొడతాం, వాళ్ళు సౌండ్ రాకుండా చేయాల్సింది చేస్తారు. ఓటి కొండకి ఏదో పోస్తారు. మనం తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నీళ్లు పోస్తూ ఉంటే ఎక్కడి నుంచో ఆ నీళ్లు వడలిపోతూ ఉంటాయి. కొన్ని క్రాకులు బయటకు కనపడవు, లోపట ఉన్న క్రాకులు అస్సలు బయటకు కనపడవు. కానీ క్రిస్టల్కున్న గొప్ప గుణం ఏంటో తెలుసా? లోపట క్రాక్ ఉన్న, లోపటి పొరల్లో క్రాక్ ఉన్న ఇట్టే బయటకు స్పష్టంగా కనపడుతుంది. దీని అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ జీవజల నది నీలో నాలో ప్రవహిస్తే చిన్న బలహీనత నీలో ఉన్నా, చిన్న విధేయత నీలో ఉన్నా, చిన్న పొరపాటు నీలో ఉన్నా, చిన్న అవలక్షణం నీలో ఉన్నా, దేవునికి ఆయాసకరమైన ఒక చిన్న గుణం ఒకవేళ నీలో పనిచేస్తున్నా, ఆ ఆత్మదేవుడు నీ లోపటి నుంచి ఉద్యోగ స్థలంలో పలానా సందర్భంలో పలానా పొరపాటు మాట మాట్లాడావు, తప్పు, నువ్వు ఆ మాట మాట్లాడటం పొరపాటు. ఎవరో వచ్చి నిన్ను హెచ్చరించక మునిపే, ఎవరో వచ్చి నిన్ను గంధించక మునిపే, ఆ వాక్యం నీకు వినబడక మునిపే నీ అంతరంగంలో ఉన్న దేవుని ఆత్మ నీ చిన్న చిన్న క్రాకులను కూడా ఇట్టే చూపించి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి నిన్ను ఒప్పింప చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నేను చాలాసార్లు చెప్తాను, మనిషికి ఉండే గుణం ఏంటో తెలుసా? బయటోళ్ళ తప్పులు ఎంతైనా చెప్పగలుగుతాడు, కానీ తన తప్పులు మాత్రం పొరపాటున నోటితో చెప్పనే చెప్పడు. దాని గూర్చే భక్తుడైనటువంటి దావీదు గారు ఇలా అంటాడు, తన పొరపాటులను, సౌండ్ పెంచండి అండి, తన పొరపాటులను కనుగొనగలిగిన వాడెవడు? ఆత్మదేవుడు నీలోనికి వస్తే జరిగే అద్భుతమైన క్రియ ఏంటో తెలుసా? ఎవరి తప్పును గూర్చో మాట్లాడడు, కానీ నీ తప్పును గూర్చి ఒప్పుకొని పశ్చాత్తాపడి విడిచిపెట్టేదాకా ఆత్మదేవుడు నిన్ను విడిచిపెట్టడు. అలా శుద్ధి జరుగుతూ ఉంటే, ఈ మాలిన్యం తొలగించబడతా ఉంటే నీలో నుంచి ఒక దివ్యమైనటువంటి మెరుపు, ఆ ఆత్మీయ అనుభవాల్లో ఒక నవనూతనత్వం. ఇప్పుడు గమనించండి, ఒక వ్యక్తి తన పాపాన్ని గూర్చి పశ్చాత్తాపడతా ఉంటే బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఒక పాపి మారు మనసు పొంది పశ్చాత్తాపడి తన బ్రతుకును మార్చుకుంటే, మారు మనసు పొందిన ఒక పాపిని గూర్చి పరలోకమంతా సంతోషిస్తూ ఉంటుంది. చెల్లెలారా, తల్లులారా, నా వైపు చూడండి. నీవిచ్చే లక్షల రూపాయలు కానుక నా ప్రభుని సంతోషపరచదు, అలాగని ఇవ్వకూడదని కాదు. నువ్వు చేసే పరిచర్య ప్రభుని సంతోషపరుస్తుంది అని నేను అనను, కానీ చేయాలి పరిచర్య. అన్నిటికంటే పరలోకాన్ని సంతోషపరిచే దివ్యమైన కార్యం ఏంటో తెలుసా? ఒక పాపి తన బ్రతుకును మార్చుకుంటే. ఒక చీకటి జీవితం చేసేవాడు తన చీకటి బ్రతుకును వదిలిపెట్టి నీతిగా దేవుని కొరకు బ్రతుకుతూ ఉంటే, మారు మనసు పొందిన ఒక్క పాపిని బట్టి పరలోకమంతా సంతోషిస్తూ ఉంటుంది. మెట్టుకో. ఈ ఆత్మదేవుడు ఒక విశ్వాసికి అనుగ్రహించే మొదటి గుణం ఏంటో తెలుసా? చెక్కు చెదరని పరిశుద్ధత. చెక్కు చెదరని పరిశుద్ధత, క్రిస్టల్.